హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వాయిస్ వినిపిస్తుందా? మైక్ పెట్టుకుంటే సరిగ్గా వినిపించట్లేదు అంటున్నారు కదా, సో అందుకని మైక్ పెట్టుకోకుండా మాట్లాడుతున్నాను. సో మైక్ ఒక్కొక్కసారి లో అయిపోతుంది కదండి, చలుకో ఏమో ఎందుకో ఛార్జింగ్లో అయిపోతుంది అనమాట. సో అందుకని డైరెక్ట్ మాట్లాడుతున్నాను. ఇది సండే రోజు బ్లాగ్ అనమాట. సండే నిద్ర లేచేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పుడు టైం 9 o'clock అవుతుంది. బయట ఇంకా ఎండ రాలేదనమాట, ఇంకా మబ్బుగా ఉన్నట్టు అలా ఉంది, చాలా చలిగా ఉందండి. సో ఇంకా సండే కదా, ఇంకా పిల్లలకి స్కూల్ అవి లేదు కదా అని కొంచెం ఎక్కువసేపే పడుకుని పోయాను. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చాను. సో నార్మల్గా ఏంటంటే ఈరోజు నేను బజ్జీలు వేద్దాం అనుకున్నానండి. పిల్లలు బజ్జీలు వేయమన్నారు. సో బజ్జీలు వేద్దామని వచ్చాను, కానీ కరెంట్ వచ్చింది. కరెంట్ లేదు ఇప్పటి వరకు. సో కరెంట్ వచ్చింది. ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసేసి, దోశ పిండి ఉంది, ఇంకా అందులో కొంచెం మైదా వేసి బజ్జీలు అయితే వేస్తాను. పిల్లలు అడిగారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
నేను కిచెన్‌లోకి వచ్చేసరికి కరెంట్ లేదనమాట. Power cut. బజ్జీలు వేద్దామా? వద్దా? అన్నట్టు స్టార్ట్ చేశాను. ఎందుకంటే బజ్జీలు వేస్తే కంపల్సరీ చట్నీ ఉండాలి కదండీ! పల్లీ చట్నీ ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు. వేద్దామా? వద్దా? అనుకునేసరికి ఇంకా కరెంట్ వచ్చిందనమాట. ఇంకా పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్‌లో కొంచెం దోస బ్యాటర్ ఉంది. అందులో మైదా మిక్స్ చేసి బజ్జీలు వేద్దాం అని అనుకుంటున్నాను. ఈరోజు నా కెమెరామన్ నాకు కనిపించలేదనమాట. కెమెరామన్ అంటే నా ట్రైపాడ్ అండి. మార్నింగ్ నుంచి వెతుకుతున్నాను. ట్రైపాడ్ ఎప్పుడు కూడా కిచెన్‌లోనే ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్కువగా షూటింగ్ కిచెన్‌లోనే చేసుకుంటాను కాబట్టి కిచెన్‌లోనే ట్రైపాడ్ ఉంటుంది. కిచెన్‌లోకి వచ్చిన వెంటనే ఫోన్ ట్రైపాడ్‌కి ఫిక్స్ చేసేసి వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ నుంచి చాలా వెతికానండి, ట్రైపాడ్ ఎక్కడుందో కనిపించలేదు. ఇంతకీ అది మా సాత్విక్ దాచేశాడనమాట. రాత్రి నా పైన ఏదో కోపం వచ్చిందనమాట సాత్విక్కి. ట్రైపాడ్ నాకు కనిపించకుండా దాచేసాడండి. నాకు తెలీదు. తెలియక మార్నింగ్ అంతా చాలా వెతుక్కున్నాను ట్రైపాడ్ గురించి, నాకైతే కనిపించలేదు. ఈవినింగ్ టైంలో తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇదిగో నీ ట్రైపాడ్ నేనే దాచాను అని. అంటే నేను అడిగానులేండి సాత్విక్ని, సాహితీని ఇద్దరిని, నా ట్రైపాడ్ కనిపించట్లేదు, మీరు ఏమన్నా తీసారా అంటే, అప్పుడు సాత్విక్ నేనే దాచానమ్మా నీ ట్రైపాడ్, రాత్రి నీ మీద కోపం వచ్చింది కదా, నువ్వు మార్నింగ్ వీడియోస్ ఎలా తీసుకుంటావో చూద్దామని నీ ట్రైపాడ్ దాచేశాను అన్నాడు అనమాట. అంత నాటి మా సాత్విక్ అయితే. ఈరోజు వీడియో మొత్తం ట్రైపాడ్ లేకుండానే తీసానండి. ఒక చేత్తో కెమెరా పట్టుకుని, ఒక చేత్తో వంట చేస్తూ, లేదంటే నేను ఆనియన్స్ అవి కట్ చేస్తున్నప్పుడు కింద బిందె దగ్గర అలా ఆంచి అలా వీడియో తీసుకున్నాను అనమాట. కొంచెం కష్టమైంది. ఇంకెక్కడ నేను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చూసానండి, మైదా పిండి లేదనమాట.
నేను ఎక్కువగా మైదా వాడను, తీసుకురాను కూడా అండి. కిరాణా ఐటమ్స్‌లో కూడా మైదా రాయననమాట. ఎప్పుడైనా 1 మంత్‌కి, 2 మంత్స్‌కి ఈ విధంగా బజ్జీలు అడుగుతారు కదా! ఆ టైంలో అప్పటికప్పుడు మైదా తెప్పిస్తూ ఉంటాను. నేను లాస్ట్ టైం తెప్పించింది ఉందేమో అని ఫ్రిడ్జ్ అంతా వెతికాను గానీ నాకెక్కడ కనిపించలేదు. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు మైదా పిండి తీసుకురావడం కోసం షాప్‌కైతే వెళ్తున్నారు. ఈ మన కాలనీలోనే, అంటే మా కాలనీలోనే కిరాణా షాప్ ఉందండి. మన సీతారాం తాతయ్య గారి మనవడి షాప్ ఉందనమాట. కాలనీలోనే ఉంటుంది. ఏమైనా కావాలి అంటే పిల్లలు వెళ్ళి తీసుకొస్తారు. లేదంటే వాళ్ళకి ఫోన్ చేసినా తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. ఇంకా మైదా ఒక ఐటమే కదా! వాళ్ళకి ఫోన్ చేసి తెప్పించడం ఎందుకులే అని పిల్లల్ని పంపించాను. ఇంతకీ ఆ షాప్ కూడా క్లోజ్ ఉందంటండి. ఇంకా అక్కడే బన్స్ అమ్ముతున్నారంట. అవి తెచ్చుకున్నారనమాట. ఇవి బటర్‌లో కాల్చి ఇచ్చేయమ్మా అని. ఇక్కడ బ్రెడ్, బన్ను, రస్కులు భలే ఉంటాయండి. చాలా బావుంటాయి. చూసారు కదా! ఇది పావు బన్ను. ఎంత మంచిగా కాల్చారో. సో, చాలా బావుంటదనమాట. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. ఈ విధంగా బటర్‌లో ఒకసారి రోస్ట్ చేసేసి, సో, పైన పంచదార చల్లి, పంచదార కూడా మనం కొంచెం కరిగే వరకు, కొంచెం క్యారమెల్ అయ్యే వరకు ఉంచుకుంటే గనక ఇంకా టేస్ట్ వస్తుంది. కానీ సాహితీ, సాత్విక్ ఇద్దరికీ ఇప్పుడు చాలా ఆకలేసేస్తుందనమాట. అయిందా అమ్మా త్వరగా ఇచ్చేయి, త్వరగా ఇచ్చేయి అంటున్నారు. అందుకని ఇంక నేను ఆ పంచదార కరిగే కరిగే వరకు ఏమి ఉంచట్లేదు. ఆ పంచదార కొంచెం కరిగిన తర్వాత మనం చక్కగా పాలు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే గనక పైకి కిందకి కలుపుకుంటే ఆహ్, పంచదార కరిగి ఆ పాలు కూడా ఈ బన్నలు పీల్చుకుని ఆ బటర్‌తో భలే ఉంటాయండి తినడానికి టేస్టీగా. ఇప్పుడైతే కొంచెం హడావిడిగా చేసేస్తున్నాను కదా! అంత క్లియర్‌గా చూపించడానికైతే కుదరట్లేదు. ఈరోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఇలా అయిందనమాట. ఒకటనుకుంటే ఇంకోటయింది. పాపం బజ్జీలు వేయమని అడిగారు. వేద్దాం అనుకునేసరికి ఇంకా నేను కూడా లేట్‌గా లేవటం అసలు కుదరలేదనమాట. వాళ్ళు అడిగిన బ్రేక్‌ఫాస్ట్ చేసి పెట్టడం కుదరలేదు. బట్ ఇది కూడా వాళ్ళకి ఇష్టమేలెండి. ఇది కూడా చాలా ఈ బన్ను, బ్రెడ్ ఇవన్నీ కూడా చాలా ఇష్టంగానే తింటారు. చూసారు కదా! మనం పాలు వేసి, పంచదార అవి వేసాం కదా! ఇది వీళ్ళెలా తింటారంటే ఒక కేక్ లాగా ఫీల్ అవుతూ తింటారనమాట. తినడానికి కూడా టేస్ట్ బావుంటుందిలెండి ఇది. నేను ఒక్కొక్కసారి ఈవినింగ్ టైంలో కూడా ఎక్కువగా ఇదే ఇస్తాననమాట స్నాక్‌గా. ఇక్కడేంటంటే మార్నింగ్ 6 అయ్యేసరికి కాలనీలోకి బ్రెడ్, బన్ను అన్నీ కూడా అమ్ముడొస్తాయండి. సైకిళ్ళ మీద వస్తారనమాట. అలాగే ఈవినింగ్ టైంలో కూడా వస్తూ ఉంటాయి. ఇంక ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏ స్నాకు లేదు అని అనుకుంటే గనక ఈ విధంగా పావు బన్ గానీ, లేదంటే సో, బ్రెడ్ కానీ తీసుకొని ఈ విధంగా ఆహ్, బటర్‌లో కాల్చి ఇస్తూ ఉంటాను. సో, బ్రెడ్ జామ్ పెట్టి ఇచ్చినా కూడా బావుంటుంది. ఈ పావు బన్‌తో మనం కోవా బన్‌లా కూడా తయారు చేసుకోవచ్చు. అంటే పాలు చిక్కగా మరిగించేసి అందులో పంచదార కానీ, లేదంటే లాస్ట్‌లో బెల్లం కానీ వేసి దగ్గరగా అయిపోయిన తర్వాత ఆ కోవాని ఈ బన్ మధ్యలో పెట్టుకుని ఈ విధంగా బటర్‌లో రోస్ట్ చేసి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రెసిపీ కూడా <chuckles> తర్వాత వీడియోస్‌లో ఎప్పుడైనా చూపిస్తాను. అలాగే నేను పావు బాజీ కూడా తయారు చేస్తూ ఉంటాను. ఇవి పావు బాజీ బన్నలే అనమాట. పావు బాజీ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంటుందండి. ఒకటి రెండు సార్లు నేను ఆ రెసిపీ కూడా చూపించాను. పావు బాజీ కూడా పిల్లలకి చాలా ఇష్టం. చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళు మార్నింగ్ టైంలో ఎక్కువగా చేసుకునే బ్రేక్‌ఫాస్ట్‌లు కూడా ఇవేనండి. బన్నతో, బ్రెడ్‌తోనే ఎక్కువగా బ్రేక్‌ఫాస్ట్‌లు అవి చేసుకుంటారనమాట. అందుకనే ఇంకా మార్నింగ్ టైంలో చక్కగా కాలనీలోకి ఈ బన్, బ్రెడ్ ఇవన్నీ కూడా అమ్ముడొస్తాయి. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎక్కువగా తీసుకుంటారు, తింటారు కూడా. ఇక్కడ వాళ్ళు ఈ బన్ మధ్యలో ఆలు బజ్జీలాగా తయారు చేసుకుని, ఆలు బోండా తయారు చేసుకుని మధ్యలో పెట్టుకుని తింటారు. ఆలు పావు, బజ్జీ పావు ఇలా అమ్ముతారనమాట బయట. అట్లా ప్రిపేర్ చేసుకుంటారు. రకరకాల వంటలైతే చేస్తారనమాట. ఈ బ్రెడ్‌తో, బన్నతో ఇక్కడ వాళ్ళైతే. ఇంక మనమైతే ఎక్కువగా <chuckles> పాలల్లో వేసుకొని తినడమే మనకు అలవాటు కాబట్టి, సో, మా పిల్లలకి ఇట్లాగే ఇష్టమనమాట. అవి చక్కగా ఈ విధంగా బటర్‌లో కాల్చేసి పైన పంచదార, పాలు వేసిస్తే తింటారు. ఇదంతా ఎందుకండి, చక్కగా పాలిచ్చేసి బన్ను నంచుకుని తింటే అయిపోతుంది కదా అంటారేమో. అలా మళ్ళీ ఇష్టపడరనమాట. అలా తినడానికి పిల్లలు ఇష్టపడరు. ఇలా చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఇలా అయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఏదో కేక్ తిన్నట్టు ఫీల్ అవుతారనమాట. సో, టేస్ట్ కూడా బావుంటుంది. ఈ విధంగా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. మనకు ఆ బటర్ ఫ్లేవరు, పంచదార కరగాలనమాట. కరగకుండా ఉంటే మాత్రం బాగోదు. పంచదార కరిగితేనే బావుంటుంది. ఇంక మేము కూడా ఒక్కొక్క బన్ అయితే తినేసి, సో, కాఫీ అయితే తాగుతున్నాము. ఇంక ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇదేనండి. చాలా సింపుల్‌గా <chuckles> అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేను బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్‌లో వేసేసాను. పిల్లల యూనిఫార్మ్స్ నేను వాషింగ్ మిషన్‌లో వేయనండి. ఎక్కువగా ఉతుకుతాననమాట. నైటు వాటర్‌లో నానబెట్టేసి, కొంచెం హాట్ వాటర్‌లో నానబెట్టేసి మార్నింగే ఉతికేస్తాను. ఇంక ఈరోజు అన్నీ కూడా వాషింగ్ మిషన్‌లోనే వేసేసానండి. వింటర్‌లో ఇంకా ఉతకాలి అంటే అది అసలు కుదరని పననమాట. అసలు చన్నీటిలో చేయి పెట్టలేము. అందుకని ఇంకా వాళ్ళ యూనిఫార్మ్స్, స్వెటర్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్‌లోనే వేసేసాను. అయితే నానబెట్టానులెండి. నానబెట్టి వేసాననమాట. నానబెట్టి చేతులతోనే అట్లా మురికి వదిలేలాగా కొంచెం గుంజేసి వాషింగ్ మిషన్‌లో అయితే వేసేసాను. వైట్ యూనిఫార్మ్ అయితే కంపల్సరీ మనం చేతులతో ఉతకాల్సిందే అండి. అసలు వాషింగ్ మిషన్‌లో వేస్తే అస్సలు వదలవనమాట వైట్ యూనిఫార్ము. అవి మాత్రం కంపల్సరీ మనం చేతులతో బ్రష్ కొట్టి ఉతుక్కోవాల్సిందే. లేదంటే బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్‌లో వేసేస్తూ ఉంటాను. ఈరోజు సరిగా ఎండ లేదండి. ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 11:00 అవుతుంది. చూస్తున్నారు కదా! ఎండ ఇప్పుడిప్పుడే వస్తుందనమాట. ఇంక వింటర్‌లో ఇలాగే ఉంటుంది. ఒక్కొక్క రోజైతే అసలు ఎండ రాదు. ఫుల్‌గా మంచు పట్టేసి, మబ్బు పట్టినట్టు అట్లాగే ఉంటుంది. ఇంకిప్పుడు ఏంటంటే ఎండ బానే వస్తుందిలెండి. లేట్‌గా వచ్చినా కూడా బానే వస్తుంది.
లాస్ట్ ఇయర్ ఈ టైంకి మేము కాశీలో ఉన్నామండి. అది గుర్తు చేసుకున్నాను అనమాట. మనకి గూగుల్ గుర్తు చేస్తూ ఉంటుంది కదా, లాస్ట్ ఇయర్ మీరు ఈ ఫొటోస్ తీసుకున్నారు, ఈ టైంకి ఇక్కడ ఉన్నారు అని మనకి గూగుల్ గుర్తు చేస్తుంది కదా. సండే మార్నింగ్ మార్నింగే నాకు మెసేజ్ వచ్చిందనమాట, లాస్ట్ ఇయర్ ఈ టైంకి కాశీలో ఉన్నారు, అది ఫొటోస్ అవన్నీ కూడా సెండ్ చేసింది. లాస్ట్ ఇయర్ ఈ టైంకి అత్తమ్మ, అమ్మ, సత్య ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకుని మేము కాశీ వెళ్ళాము. డిసెంబర్ 7th అనుకుంటా అండి. 7th Kashi వెళ్ళి 8th దర్శనాలన్నీ చేసుకుని మళ్ళీ 8th night బయలుదేరి 9th ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో అవన్నీ కూడా గుర్తొచ్చాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ప్రజెంట్ చలి తక్కువనే అనిపిస్తుంది నాకు. లాస్ట్ ఇయర్ ఈ టైంకి చాలా చలండి. డిసెంబర్ మంత్ నుంచి ఎంత చలో అసలు డోర్లు కూడా తీసేదాన్ని కాదు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం నాకు చలి తక్కువే ఉంది అని అనిపిస్తుంది. అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, సత్య ఉన్నారు కదండి లాస్ట్ ఇయర్ ఇక్కడ, అస్సలు తట్టుకోలేకపోయేవారు అనమాట చలికి. ఎండ వచ్చిన వెంటనే పైన డాబా పైకి వెళ్ళిపోయి కూర్చోవడం, ఇంకా అక్కడే ఈవినింగ్ వరకు కూడా ఎండ ఉన్నంతసేపు అక్కడే ఉండడం అట్లా ఉండేది. ఇంక లాస్ట్ ఇయర్ నేను సంక్రాంతికి చాలా ఎర్లీగానే వాళ్ళతో పాటే ఊరు వెళ్ళిపోయాను అనమాట. డిసెంబర్ 20తో వాళ్ళకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోయాయండి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత క్రిస్మస్ హాలిడేస్ వీళ్ళకి ఒక 6-7 డేస్ అట్లా ఇస్తారు. క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ చలి ఎక్కువగా ఉండటం వల్ల క్రిస్మస్ హాలిడేస్ 1 వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ 10 డేస్ వాళ్ళకి ఎక్స్ట్రా హాలిడేస్ అట్లా ఇచ్చేసారనమాట, వింటర్ హాలిడేస్. అందుకని నేను డిసెంబర్ 22న అమ్మ వాళ్ళతో అంటే సత్య వాళ్ళతో కలిసి ఊరు వెళ్ళిపోయానండి సంక్రాంతి కోసం. ఇంకా డిసెంబర్ 22న బయలుదేరి 23న దిగాము. ఇంకా సంక్రాంతి మొత్తం అయిపోయిన తర్వాత అర్జున్ వచ్చి మమ్మల్ని తీసుకొచ్చారనమాట. సో లాస్ట్ ఇయర్ చాలా తొందరగానే వెళ్ళిపోయాను. ఈ ఇయర్ కూడా అట్లా ఇస్తే కనుక ఇప్పుడు 12 నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అండి. అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ క్రిస్మస్ హాలిడేస్ ఉంటాయి. క్రిస్మస్ హాలిడేస్ అయిపోయిన తర్వాత చలి ఎక్కువగా ఉంటే కనుక ఇంకో 10-15 డేస్ అట్లా వీళ్ళకి వింటర్ హాలిడేస్ ఇస్తారు. అలా ఇస్తే కనుక ఈసారి కూడా ఇంకా డిసెంబర్ మంత్ ఎండింగ్కి ఆంధ్ర వద్దామని అనుకుంటున్నాను. చూడాలి. నాకు మళ్ళీ ఇప్పుడు సింగిల్గా రావాలి అన్నా కూడా కొంచెం భయంగా ఉందండి. ట్రైన్ ఎక్కేసే వరకు సింగిల్గా రావాలి అంటే భయపడుతూనే ఉంటాను. అలా కుదరకపోతే కనుక అట్లీస్ట్ సంక్రాంతి టైంకి అయినా సరే, జనవరి మంత్లో అయినా సరే సో అర్జున్తో కలిసి రావాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఏం ప్లానింగ్స్ లేవండి, చూడాలి వస్తామా లేదా అనేది సంక్రాంతికి. ఇంక ఇక్కడ సండే కదా, ఈరోజు లంచ్లోకి నేను గోంగూర పచ్చిరొయ్యల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఊరు నుంచి తీసుకొచ్చిన పచ్చిరొయ్యలు కొన్ని ఉన్నాయండి. ఇంకా పచ్చిరొయ్యలు ఈ రోజుతో కంప్లీట్ అయిపోవాలి, అంటే ఇంకా ఈ రోజుతో అన్నీ వండేయాలి అని అనుకుంటున్నాను.
అంటే వెజిటేబుల్ కర్రీస్‌లో కొన్ని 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 అలా వేస్తూ వచ్చాననమాట. ఇంకొన్ని ఉన్నాయి, అవి ఈరోజు వండేస్తున్నాను. ఇక్కడ నేను గోంగూర, పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా దగ్గరగా ఉడికించేసానండి. వాటర్ వేయనవసరం లేదు. మనం మూత పెట్టేస్తే చక్కగా దగ్గరగా ఉడికిపోతుంది కదా గోంగూర. సో దాన్ని మనం ఈ విధంగా స్మాషర్‌తో మెత్తగా ఈ విధంగా మెదిపేసుకోవాలి. మీరు మిక్సీలో వేయడం కంటే కూడా ఈ విధంగా మెదుపుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. లేదంటే మీకు రోల్ అవైలబుల్ ఉంటే కనుక కచ్చబచ్చగా దంచేసినా కూడా బాగుంటుంది. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుందండి, తినడానికి అంత బాగోదన్నమాట. మీ దగ్గర స్మాషర్ లేకపోతే కనుక పప్పు గుత్తి ఉంటుంది కదండి, ఆ పప్పు గుత్తుతో మెత్తగా మెదిపేసినా కూడా బాగుంటుంది. మిక్సీలో వేసుకోవడం కంటే కూడా మనం రోట్లో దంచుకున్నా లేదంటే ఈ విధంగా స్మాష్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే ఈ కూరకి పుల్ల గోంగూర అయితేనే బాగుంటుందండి. ఎర్ర గోంగూర అంటారు కదా, అదైతేనే బాగుంటుంది. గోంగూర పుల్లగా లేకపోతే కనుక కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు. ఒకవేళ మీకు గోంగూర పుల్లగా లేదు అని అనిపిస్తే కనుక మీరు గోంగూర మగ్గించుకుంటున్నప్పుడు అందులో కొంచెం చింతపండు వేసుకుని స్మాష్ చేసుకోండి. సో అప్పుడు మనకి న్యాచురల్గా పులుపు అనేది వస్తుందన్నమాట. ఇంకెక్కడ స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని అందులో ఆనియన్స్ వేసాను. పచ్చిమిర్చి వేయలేదండి, పచ్చిమిర్చి ఇందులో వేసాను కదా నేను గోంగూర ఉడకబెడుతున్నప్పుడు, అందుకని ఇందులో అయితే వేయలేదు. సో ఆనియన్స్ వేసి మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇందులో పచ్చిరొయ్యలు వేసేసాను. ఇవి ఆల్రెడీ కొంచెం ఫ్రై చేసి ఉన్న రొయ్యలే కాబట్టి పచ్చిరొయ్యలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి అందులో స్పైసెస్ అన్నీ వేసుకోవాలన్నమాట. అంటే ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవన్నీ కూడా మీ చాయిస్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో ఏంటంటే ఇటువంటి పులుపు కూరల్లో మేము ఎక్కువ మసాలా వెయ్యము. ఆ పులుపుని డామినేట్ చేసే మసాలాలు ఏమి వెయ్యకపోతేనే కర్రీ టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా పులుపు కూరల్లో ఎక్కువ మసాలాలు అయితే వేయనండి. ఆ పులుపు టేస్ట్ మనకి తెలియాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఫ్రెష్ రొయ్యలు తీసుకుంటే కనుక ఫస్ట్ రొయ్యలు ఉడకబెట్టేసి, అంటే అందులో వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు రొయ్యలు ఇందులో వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు ఇందులో స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర పేస్ట్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసి ఈ విధంగా వాటర్ వేసుకోవాలి. ఈ కూర మీరు నిలవ ఉండాలి, ఎక్కడికైనా పట్టుకే వెళ్ళాలి అని అనుకుంటే కనుక వాటర్ వేయకుండానే కలిపేసుకుంటే బాగుంటుందండి. కొంచెం గట్టిగా ఉంటుంది, బట్ అలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా మీరు తీసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీ టైప్లో కావాలి అని అనుకుంటే కనుక ఈ విధంగా కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. అంటే దగ్గరగా ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరి కోసం ఎగ్స్ బాయిల్ చేసి ఈ విధంగా ఫ్రై చేస్తున్నానండి. వాళ్ళు అంటే సాహితీ తింటుంది కానీ మా సాత్విక్ అయితే అటువంటి గోంగూర కూరలు ఇటువంటివి తినడనమాట. పచ్చిరొయ్యలు గోంగూర, చింతకాయ గోంగూర, చింతకాయ పచ్చిరొయ్యలు ఇటువంటి కూరలు తినడు, పులుపు కూరలు. అందుకని వాడి కోసం ఈ విధంగా ఎగ్స్ బాయిల్ చేశాను. మిరియాల రసం కూడా ప్రిపేర్ చేశానండి. రసంతో పాటు ఇవి నంజుకుని తింటారు.
ఇంకిక్కడ ఒక పక్కన గోంగూర పచ్చిరొయ్యల కూర కూడా దగ్గరగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. చింతకాయ రొయ్యలు కానీ, గోంగూర పచ్చిరొయ్యలు ఈ కర్రీస్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. టేస్ట్ మాత్రం అద్దరిపోతాయి అన్నమాట. ఈ కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఈ పుల్లటి కూరలు భలే ఉంటాయి కదా! నాకైతే చాలా ఇష్టం. ఈ విధంగా పచ్చిరొయ్యలు చింతకాయ కానీ, పచ్చిరొయ్యలు గోంగూర ఇవన్నీ బాగుంటాయి. అయితే మనం గోంగూర ఉడకబెట్టుకుంటున్నప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఎందుకంటే పులుపు కూరలో కారం ఎక్కువ పడుతుంది. కారం ఎక్కువ వేసుకుంటేనే, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే కారం కారంగా తింటున్నప్పుడు నోటికి రుచిగా ఉంటుందన్నమాట. అందులో కారం సరిపోకపోతే టేస్ట్ అస్సలు బాగోదండి, కర్రీ టేస్ట్. సో అందుకని మీరు గోంగూర ఉడకబెట్టుకుంటున్నప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొంచెం కారం ఉన్న పచ్చిమిరపకాయలే వాడితే బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ పిల్లల కోసం ఎగ్స్ కూడా ఫ్రై చేసేసాను. ఈ విధంగా ఎగ్స్ బాయిల్ చేసేసి ఆయిల్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి ఈ విధంగా ఫ్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ మేము భోజనం చేస్తున్నాం. సాహితీ, సాత్విక్ ఇద్దరు భోజనం చేసేసారు. ట్యూషన్కి వెళ్ళొచ్చారండి 1:30కి. ఇంకా వచ్చిన వెంటనే భోజనం చేసేసారనమాట. వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా ఇక్కడ భోజనం చేస్తున్నాం. పచ్చిరొయ్యలు గోంగూర కూర టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అసలు ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటుంటే కారం కారంగా, పుల్ల పుల్లగా బాగుంది. గోంగూర మాకు ఇక్కడ దొరకదు. అయితే అర్జున్ వాళ్ళ సైట్లో గోంగూర విత్తనాలు వేశారండి. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉంటారని చెప్పాను కదా వీళ్ళ ఆఫీస్లో, ఇంకా వాళ్ళు ఎవరో తీసుకొచ్చి వేశారంట. ఇంకొక్కొక్క వారం ఒక్కొక్కరు గోంగూర తీసుకువెళ్తారనమాట కోసుకుని. చాలా ఫ్రెష్గా పుల్లటి గోంగూర అనమాట, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ గోంగూర మటన్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదండి. సో గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మన ఆంధ్ర వాళ్ళందరికీ కూడా గోంగూర అంటే చాలా ఇష్టం. ఇంకెక్కడ వీడియో మా సాత్విక్ తీస్తున్నాడు, ఫోన్ అటు ఇటు కదిపేస్తున్నాడు అనమాట. చెప్పాను కదండి ట్రైపాడ్ దాచేశాడని, ఈవినింగ్ వరకు చెప్పలేదన్నమాట ఆ ట్రైపాడ్ ఎక్కడుంది ఏంటి అనేది నాకు. వీడియో అంటే భోజనం చేస్తున్నప్పుడు వాడు వీడియో పట్టుకుని తీసాడనమాట. ఇంక ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత డాబా పైకి వచ్చేసాను. పిల్లలిద్దరికీ ఎగ్జామ్స్ అని చెప్పాను కదండి, 12th నుంచి ఎగ్జామ్స్ అనమాట, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత కొంతసేపు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అట్లా చదివిస్తున్నాను. కింద చాలా భోజనం చేసిన తర్వాత ఎందుకో చలి ఎక్కువైపోతుందండి. భోజనం చేసిన తర్వాత కంపల్సరీ అట్లా పైకి వచ్చి కూర్చుంటాం అనమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా భోజనం చేసిన తర్వాత వాకింగ్ చేస్తాను.
ఎలా ఉంది చూడమ్మా?
సూపర్ ఉందమ్మా.
సూపర్ ఉంటుంది నీకు. కారాలు ఉప్పులు ఉట్టు పెట్టినా తినేస్తావు కదా నువ్వు కారం. కారంలో కొంచెం స్పూన్ వేసి ఇచ్చినా తినేస్తావు కదా నువ్వు. నీకు అంత ఇష్టం కదా కారం. అన్నిట్లో కారాలు వేయమంటాడు.
చబీ దువ్వని తెచ్చుకో తల్లి, నీకు జడేస్తాను. అలా ఉండకూడదు, జుట్టు అలా ఇరబోసుకుని ఉండకూడదు.
అది ఎలా ఉందో తెలుసమ్మా, హీరోయిన్ లా ఉంది.
హీరోయిన్లా ఉందా మీ అక్క? మీ అక్క హీరోయిన్ ఏం కాదు,
ఫ్యాషన్ లా ఉంది.
బాబాయ్ ఏం కాదు, మీ అక్క ఏం బాగాలేదు అలాగా. మీ అక్క అస్సలు బాగోదు మీ అక్క.
కరెక్టే అన్నావు.
ఏం చేస్తావు?
కరెక్టే అన్నావు.
కరెక్ట్.
అట్లనే బాగోదు.
నువ్వు సాత్విక్ పళ్ళన్నీ ఊడిపోయాయి. చూపించమ్మా, ఎద్దరు పళ్ళు 3 పళ్ళు ఊడిపోయాయి, చూడలేకపోతున్నాం అసలు.
ఇలా నువ్వు నువ్వు
ఏ చిన్నమ్మ చూపించమ్మా నీ పళ్ళు. 3 పళ్ళు ఊడిపోయినాయి.
మూడా?
3 గ్యాప్స్ ఉన్నాయి. ఇదొకటి, పైన 2, ఇక్కడ
రెండు కాళ్ళు ఒకటి.
అదొకటి గ్యాప్ వచ్చేసిందమ్మా చిన్న పలికి.
డాడీ ఒకటే కొన్నాడు.
డాడీ తెచ్చుకున్నారంట.
మీరు తెచ్చుకుంటే నేను రెండు తీసుకుంటా. చిన్న చిన్న పీసులు.
దాన్ని కూడా సాయితం
సాయితం ఉంటుంది.
నాకు ఇవ్వి.
ఏయ్ డాడీని తినివ్వండి.
నాకు ఒకటి ఇవ్వి.
పొద్దు నుంచి ఎన్ని జామకాయలు తిన్నారు చిన్నమ్మ? అక్కకంటే ఇవ్వమ్మా.
కొంచెం తీసుకోవాలని ఉంది ఒకటి.
తీసుకో తీసుకో. అయిపోయింది.
అస్సలు నాకు ఒక్కడన్నీ ఇచ్చారా? నాకేం వద్దులే వెళ్ళు. వద్దు వద్దు తిను. అమ్మ నాకు వద్దమ్మాయి.
ఒకటి.
ఇంక భోజనం చేసిన తర్వాత ఈ విధంగా డాబా పైకి వచ్చేస్తామన్నమాట. ఈవినింగ్ వరకు కూడా అంటే 4, 4:30 ఆ టైం వరకు ఎండ ఉంటుందండి. ఆ టైం వరకు కూడా ఎండలోనే కూర్చుంటాము.
The popular harvest festival of Tamil Nadu.
Onam. Pongal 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 PONGAL.
The traditional harvest festival of Kerala.
Onam ONAM Onam. నాకు ఈ రెండు రావమ్మా అంతే.
A very important festival of Jain.
Bagra.
Mahavir Jayanti.
Mahavir Jayanti నాకు అది రాదు.
MAHA Maha VIR
MAHI Maha Veer MAV
VIR Veer.
MAVIR.
పురుగు వెళ్ళిపోయింది. ఈ పురుగులేంటి ఇక్కడ ఉన్నాయి?
ఇక్కడ లేదు.
పురుగు వెళ్ళిపోయిందమ్మా. ఇది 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 లేక
అది వద్దు వద్దు వద్దు, నేను ఎత్తున్నా ఉండు.
చేస్తాను. ఫ్లేవరా? ఉండు నువ్వు.
ఇప్పుడు ఏదమ్మా? ఊరి మామ.
పురుగు వెళ్ళిపోయిందంటే పురుగు.
పురుగు వెళ్ళిపోయింది. ఏదమ్మా? ఇంటికి కూడా ఉంది ఒకసారి.
పోయిందా పోయిందా. బాబోయ్ ఏడుస్తుంది పాప.
ఇంకా టైం ఇక్కడ 4 దాటిందనమాట. దగ్గర దగ్గర 4:30 అవుతుంది. ఇంకా 4:30 అయ్యేసరికి చూసారు కదా, సూర్యుడు అలా కిందకి వెళ్ళిపోతున్నాడు, ఎండ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ 3, 3:30 ఆ టైంకే బట్టలు తీసేసుకోవాలి, లేదంటే చల్లగా అయిపోతాయి. ఇంకా ఇక్కడ మార్నింగ్ వేసిన బట్టలన్నీ తీసి ఫోల్డ్ చేస్తున్నాను. అర్జున్ కూడా నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక్కడ వింటర్లో ఇంకా 24 అవర్స్ స్వెటర్స్ వేసుకునే ఉండాలన్నమాట. నాకైతే ఈ 3 మంత్స్ ఈ స్వెటర్స్ ఎప్పుడు తీసేస్తాంరా బాబోయ్ అన్నట్టు ఉంటుందండి. బోర్ అయిపోద్ది అనమాట స్వెటర్స్ వేసుకుని వేసుకుని. ఇప్పుడంటే కాళ్ళకి సాక్స్లు వేసుకోవట్లేదు కానీ ఇంక తర్వాత తర్వాత కాళ్ళకి సాక్స్లు కూడా వచ్చేస్తాయి. అవి కూడా 24 అవర్స్ కాళ్ళకి ఉంటాయి అనమాట. ఇంక ఇక్కడ ఈ 3 మంత్స్ వీళ్ళు స్వెటర్స్ మాత్రమే యూస్ చేస్తారండి. కుర్తీస్ కూడా, అంటే మనం పంజాబీ డ్రెస్సులు వేసుకుంటాం కదా, అవి కూడా ఉలెన్ క్లాత్తోనే ఉంటాయన్నమాట. 3 పీస్ కుర్తీ సెట్స్ కూడా ఉలెన్ క్లాత్లో ఉంటాయండి. అలాగే నైట్ డ్రెస్సులు కూడా ఇంకా చలి పెట్టకుండానే స్వెటర్ ఉలెన్ క్లాత్సే ఉంటాయన్నమాట. అలాగే మనం వేసుకునే నైటీలు కూడా పైనుంచి కింద వరకు కూడా ఉలెన్ క్లాత్తో చేసిన నైటీలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇంకా పిల్లలకైతే అసలు చెప్పనవసరం లేదండి. పిల్లల డ్రెస్సులు ఎన్ని వెరైటీలు, ఎన్ని మోడల్స్ ఉంటాయో అసలు ఉలెన్ క్లాత్లో. ఎందుకంటే ఇంక 3 మంత్స్ ఇక్కడ విపరీతమైన చలి ఉంటుంది కాబట్టి ఆ చలికి తగ్గట్టుగానే ఇక్కడ డ్రెస్సులు కూడా ఉంటాయన్నమాట.
ఇప్పుడు టైము 6:30 అవుతుందండి. నైట్ డిన్నర్లోకి నేను చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బజ్జీలు వేయడానికి పిండి మిక్స్ చేశాను కదా, ఈ పూట బజ్జీలు వేసేస్తాను. చట్నీ కూడా ఆల్రెడీ మార్నింగ్ ప్రిపేర్ చేసేసాను కదా, బజ్జీలు వేసేస్తాను, అదే తిందాం అన్నాను. ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే ఈ పూట చికెన్ కావాల్సిందే అన్నారు. ఇంకా చికెన్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళారు. చికెన్ దమ్ బిర్యానీ కావాలని అడిగారు అనమాట. ఇంకా చికెన్ తెచ్చిన తర్వాత దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకుంటున్నాను. చికెన్ దమ్ బిర్యానీకి మెయిన్గా మనకు కావాల్సిన ఈ బ్రౌన్ ఆనియన్సే కదండి. సో ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇంకా వచ్చిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసేసి దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. భోజనం చేసిన తర్వాత ఇంకా చాలాసేపు 4:30 వరకు కూడా పైన డాబా పైనే కూర్చుని ఉన్నాము. వచ్చిన తర్వాత మంచిగా ఒక కాఫీ తాగామన్నమాట. ఎండలో కూర్చున్నంతసేపు చాలా బాగుంటుందండి. ఎండలో నుంచి కిందకు వచ్చిన తర్వాత చలి మామూలుగా ఉండదు అనమాట. ఇంకా 5, 5:30 అయ్యేసరికి ఇంకా ఫుల్గా చీకటి అయిపోయి చలి అయితే మామూలుగా లేదండి. నిన్నటి నుంచి ఎక్కువైంది అనమాట. చలి చాలా ఎక్కువైంది నిన్నటి నుంచి. అసలు కింద ఫ్లోర్ పైన అడుగు పెట్టలేకపోతున్నాము, కింద సాక్స్లు వేసుకుని తిరుగుతున్నాం అనమాట. సో అంత చలిగా ఉంది. ముందు ముందు ఇంకా అంటే ఇప్పుడు డిసెంబర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా చలి రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉంటుంది. సో తగ్గదు. సో చికెన్ తెచ్చుకున్నట్టున్నారు, సౌండ్ అవుతుంది. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ బిర్యానీ అంటే దమ్ బిర్యానీ <laughs> ప్రాసెస్ ఏం చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పటికి 6:30 అయిపోయింది కదా, నైట్ డిన్నర్ చాలా ఎర్లీగానే చేసేస్తున్నాము. మళ్ళీ వీడియో తీస్తూ చేయాలి అంటే చాలా టైం పడుతుంది.
ఆగు. ఆపి.
చెప్పమ్మా.
ఆపు.
చెప్పు, నువ్వు చెప్పు, ఏమైంది?
బజ్జీలు వేస్తా ఉన్నావు.
బజ్జీలు వద్దు, చికెన్ బిర్యానీ కావాలి అంది సాహితీ డాడీ ఇద్దరు. అమ్మ రేపు పొద్దున్న బాక్స్ లోకి చేసి పెడతాను మీకు.
నాకు ఇప్పుడు కావాలి.
నా బంగారు కొండ ఎందుకు ఏడుస్తున్నావే? బజ్జీలు కావాలా నీకు? దమ్ బిర్యానీ వద్దా? సరే సరే, నీకు పొద్దుట బాక్స్ లో పెడతానమ్మా బజ్జీలు.
ఇప్పుడు నిన్ను బజ్జీలు డబ్బులంటే వేస్ట్ అయిపోయింది వల్ల.
ఏం డబ్బులు?
అది తిరిగి చెల్లి.
మైదా తెచ్చావు కదా నువ్వు, అది డబ్బులు వేస్ట్ అయిపోయినాయి అనుకుంటున్నావా? రేపు పొద్దున కలుపుతానుగా మైదా, డబ్బులు వేస్ట్ అవ్వవు. మా సాత్విక్ తెచ్చాడు పొద్దుట మైదా పిండి 50 రూపీస్ ఇచ్చానమాట. వెళ్ళి మైదా తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ మైదా ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని అనుకుంటున్నాడు అనమాట బజ్జీలు వేయకపోతే. లేదమ్మా, అస్సలు వేస్ట్ చేయను బజ్జీలు, నేను మార్నింగ్ వేస్తాను, డబ్బులు వేస్ట్ అవ్వవు. ఏడవకూడదు అలా చిచ్చి, ఏడవకమ్మా. జామకాయలు తెచ్చుకున్నారా? ఫ్రూట్స్ తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నా.
నువ్వు సపోటా తెచ్చుకున్నావా? నా చిన్నమ్మ ఏం తెచ్చుకున్నాడు? జామకాయలు తెచ్చుకున్నావా కన్నయ్య?
అవునా?
ఛీ, అలా ఏడవకు.
నిన్ను చెప్పి చెప్తే చేసేస్తావు త్వరగా.
డాడీ కూడా అడిగారు కన్నయ్య దమ్ బిర్యానీ కావాలి అని.
దాని అయితే చేసేస్తావు ఉందిగా.
మరి డాడీ అడిగితే చెయ్యాలి కదా, డాడీ మన ఇంటికి బాస్ కదా, డాడీ ఏం చెప్తే అది నేను చెయ్యాలి కదమ్మా.
నేను నేను
నువ్వు ఆ ఇంటికి బాసు, నువ్వు కాదే, నా కొడుకు, నా కొడుకు ఇంటికి బాసు, నువ్వు కాదు.
నేను నేనే నేనే.
నువ్వేం కాదు, నువ్వు పెళ్లి చేసుకుని అత్తరింటికి వెళ్ళిపోతావు కదా, నా కొడుకు ఇంటికి బాసు.
సపోర్టానా? వినిపించిందా? నువ్వు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతావు కదా, నా కొడుకే ఇంటికి బాసు. అర్థమైందా? అర్థమైందా?
నేను ఒకటి
అది బాగా, అది గట్టిగా ఉంది. ఇవన్నీ గట్టిగానే ఉన్నాయమ్మా. ఇది కొంచెం మెత్తగా ఉంది, కడుక్కో.
సరే.
డాడీ ఏం చేస్తున్నారు చబ్బి? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వీడియో తీస్తూ చెయ్యాలి అంటే కొంచెం లేట్ అయిపోతుంది. ఇప్పుడే సాత్విక్ ఆల్రెడీ నిద్ర వచ్చేస్తుంది అనమాట. అదే ఆ ఏడుపు. వాడికి నిద్ర వస్తేనే అలా తిక్క తిక్క పేచీలన్నీ పెడతాడు. ఇంకా తొందరగా వంట చేసేసి పిల్లలిద్దరికి తినిపించేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మా సండే ఈ విధంగా గడిచింది. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.